హాయ్ అండి, welcome to our channel Atchutha kitchen for you. ఈరోజు నేను తయారు చేయబోతున్నాను చేపల పులుసు. మా ఇంట్లో ఎలా చేసుకుంటామో ఒకసారి చూడండి. ఇవి ఒక కిలో చేపలండి. కోసిన తర్వాత శుభ్రంగా కడిగినవి. దీంట్లో ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూను సాల్ట్ వేసానండి. ఇవి చేపలకి పట్టి చప్పగా లేకుండా ఉంటాయి పులుసులో. కారం సాల్ట్ బాగా పట్టేలా చేపలని పైకి కిందకి కుదిపానండి. దీన్ని ఇలా మనం చేపలకి ప్రిపేర్ చేసుకునే మసాలా ఇదంతా రెడీ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ కారం మొత్తం చేపలకి పట్టి పులుసులో చప్పగా లేకుండా ఉంటాయి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని బాగా మెత్తగా కాకుండా కచ్చబచ్చగా గ్రైండ్ చేశాను. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ, ఒక స్పూన్ గసగసాలు వేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తాను. ఒక రెండు టమాటాలు తీసుకుని ముక్కల కింద కోసి అదే అల్లం గసగసాలు మసాలాలో ఈ టమాటాలు వేసి మెత్తగా గుజ్జులా గ్రైండ్ చేస్తాను. టమాటా వేయడం వల్ల కలర్ఫుల్గా బాగుంటుంది చేపల పులుసు. కేజీ చేపలకి నేను ఒక రెండు నిమ్మకాయలు, పెద్ద సైజు రెండు నిమ్మకాయలు అంత చింతపండు కలిపి ఇంత ఉండయింది. దాన్ని ఒక గ్లాస్ నీళ్ళతో నానబెట్టాను. దీని పులుసు తీసుకుని చింతపండు రసం తీసుకుని ఒక దాంట్లో వేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఒక ఆరైతే సరిపోతాయండి. అంటే కారాన్ని బట్టి కొంచెం మంది చేపల పులుసు అంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటారు. నేను పెద్ద సైజు ఒక ఐదు తీసుకున్నాను. చింతపండు రసం తీసి పక్కన పెట్టి కొంచెం ఏమైనా చిక్కబడితే వేసుకోవడానికి ఉంటుందని అదే చింతపండులో కొంచెం నీళ్లు పోసి పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించిన తర్వాత ఒక కడాయి పెట్టి చేపల పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక ఒక గుంట గరిటి ఆయిల్ వరకు వేసాను. ఇవన్నీ ముందే పక్కన రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే ఒక రెండు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. తుంచేసి అది కూడా ఆయిల్లో వేస్తాను. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసానండి. ఉల్లిపాయ పేస్టు ఎప్పుడు కూడా మెత్తగా జ్యూస్లా చేసుకోకూడదు, ఎందుకంటే బాగోదు అలా ఉంటే. ఇలా కట్ చేసుకుంటే చిన్న ముక్కల కింద అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తొందరగా అయిపోద్దని మిక్సీలో ఒకే ఒకే ఒకసారి ఫోర్స్గా ఇలా అనేసి తీస్తాను. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉల్లిపాయ పేస్టు వేగించాను. దానిలోనే ఈ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాలు కొద్దిగా మిక్సీ గిన్నెలో ఉండిపోతే అది తీసేసి మొత్తంగా తీసి ఇందులోనే వేస్తాను. పులుసు మరింత టేస్ట్ పెరగడానికి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది. దానికి తోడు చింతపండు రసం కాబట్టి, చింతపండు రసంతో చేసిన పులుసు కాబట్టి జీలకర్ర అది వేసుకుంటే అజీర్తి చేయకుండా ఉంటుంది. నూనె తేలేంత వరకు మసాలా వేపిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేసాను. గరం మసాలా ఇంట్లో తయారు చేసిందండి, నేను ఒక డబ్బాతో తయారు చేసి పెట్టుకుంటాను. రెండు చెంచాలు కారం వేసాను. మొత్తం అంతా ఇలా వేయించిన తర్వాత, ఇలా వేయించిన ముద్ద ఉంది కదా, చూసారు కదా, దీంట్లో మామూలు నార్మల్ వాటర్ వేసుకుని ఇగురు చేసుకోవచ్చు, చింతపండు రసం చేసుకుని పులుసు పోసుకోవచ్చు. ఈరోజు నేను పులుసు చేయబోతున్నాను కాబట్టి చింతపండు రసం వేసాను. ఇది బాగా మరిగించాలి. కొంచెం కళ్ళుప్పు కూడా వేసానండి, పులుసులో బాగుంటుందని. ముందు ఒక స్పూన్ వేసాను. తర్వాత ఇది మరిగిన తర్వాత టేస్ట్ చూసుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు లాస్ట్లో అంతా ఉప్పు కారం చూసుకుని ఒకసారి పడితే వేసుకోవాలండి. ఇది ముందు ఒకసారి నానబెట్టి ఉంచానని పక్కన పెట్టాను కదా, అది కూడా వేస్తాను.
ఇలా మరిగిన తర్వాత మొత్తంగా ఒకసారి కలుపుకుని మూత ఇలా లోతుగా ఉన్నది బోర్లించి పెడితే పులుసు అది పొంగిపోకుండా ఉంటుందండి. పులుసు ఇలా తిరగబడేటప్పుడు చేప ముక్కలు అందులో వేసేయాలి. ఒక్కొక్కటిగా వేసుకుని గరిటె పెట్టి కలపకుండా చేసుకోవాలి. చేపల పులుసు లేకపోతే చేప ముక్కలన్నీ విడిపోతాయి. అబ్బా, చేయి కాలింది. మొత్తం ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా దీనికి అంటుకున్న కారం ఒక రెండు స్పూన్లు వాటర్ వేసి అది కూడా అందులోనే వేస్తాను. మొత్తంగా పైకి వచ్చింది, పొంగిపోద్ది కదా అని కొద్దిగా తీసాను. మరిగేటప్పుడే కొద్దిగా తీసి పక్కన పెట్టాను, లాస్ట్ బాగా మరిగిన తర్వాత వేద్దామని. అంటే గ్యాస్ నిండా పొంగిపోద్ది కదా అందుకని. ఊరికే ఎక్కువ కలిపేయకూడదండి చేపల పులుసు. ఉప్పు అది ఇలా మరిగినప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టాను. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే అది కొంచెం మరిగిపోయిందని ఇది కూడా వేస్తాను. రెండు కలిపి ఒకసారి మళ్ళీ మరిగించుకుందాం. సిమ్లో పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాలు మరిగించాను. చేప ముక్కలు మొత్తం ఉడికిపోయాయి, పైకి తేలినట్టుగా కనిపిస్తున్నాయి కదా. ఇదిగో చూడండి, మొత్తం ఉడికిపోయాయి. మళ్ళీ ఒక పెద్ద ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు బాగా మరిగించాను. మొత్తం అంతా మరిగిపోయాయి. కానీ బాగా మరిగిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తానండి.
స్టవ్ ఆఫ్ చేసి తర్వాత అలాగే మూత పెట్టి ఉంచేసాను. ఒక అరగంట పోయిన తర్వాత చూస్తే ఇంకా మరుగుతూనే ఉంది. ఇది మధ్యాహ్నం చేశానండి, సాయంత్రం వేసుకోవడానికి. చేపల పులుసు ఎప్పుడు ఒక పూట తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది.